అండ్ చైత్ర ఆల్రెడీ మీరు చూశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దేవగాడు మైక్ పట్టుకుని మాట్లాడితే పాడితే ఆడ తర్వాత ఎవరు పాడాలి ఎలా పాడతాం అని మనకు ఒక ఐడియా వస్తుంది. తర్వాత మిగతా మైక్ పట్టుకుని ఇంకో సిక్సర్ కొట్టింది. తర్వాత చైత్ర వచ్చి పాటలు పాడి ఇది చేసి ఇంత చక్కటి తెలుగు అందరు మాట్లాడటం నాకైతే, ఎందుకంటే నాకు ఆ, నా సరస్వతి తల్లి ఇచ్చిన వరం, నాకు ఫస్ట్ డే నుంచి తెలుగు అయితే నాకు it's been like my own tongue. అది ప్రీవియస్ జన్మమా ఏంటో కానీ ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. సో ఈ తమిళ్లో సుందర సుబ్రహ్మణ్య భారతి సుందర తెలుగు అంటారు ఆ టైంలో తెలుగుని. కర్ణాటక సంగీతంలో తెలుగు ఉంటుంది, చాలా ఈజీగా మీరు దాన్ని వినగానే సాహిత్యం ఏంటి స్వరం ఏంటి మీరు మీరు అను ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. అలాంటప్పుడు ఆ బ్యూటిఫుల్ తెలుగుని వీళ్ళు ఇంత ఎఫర్ట్ తీసుకుని ఇంత ప్రేమతో మీ ముందు మాట్లాడుతుంటే నాకు చాలా గర్వంగా అనిపించింది. ఎందుకంటే వీళ్ళు నాతో చెన్నై నుంచి వచ్చారు అండ్ మీ ముందు వీళ్ళు ఆ, మీ ఆశీర్వాదాల కోసం వెయిట్ చేస్తున్నారు. And so thank you Chaitra, Meetha, Devyani ma'am, Sharath sir for being the best family that God has given me after my family. And మా um, అమ్మ నాన్నకి ఇలాంటి సినిమాలు చాలా ఇష్టం. ఎందుకంటే ఫ్యామిలీలో మంచి ఫ్యామిలీ సినిమా తీయాలి తీయాలని అని ఉద్దేశం ఉంటుంది, కానీ అది అది కుదరటం చాలా కష్టం. మీకే తెలుసు ఒక మంచి ఆనెస్ట్ ఫ్యామిలీ ఫిలిం తీయడం ఎంత కష్టమో. సో అలాంటి ఒక మంచి ఫ్యామిలీ ఫిలిం శ్రీ గణేష్ రాశాడు, అతను చూసిన లైఫ్, అతని ఫ్యామిలీ నుంచి స్టోరీస్ తీసి. అండ్ ఇప్పుడు ఇందాక ఎవరు ట్రైలర్ చూసినా ఒకే రియాక్షన్ అంటున్నారు. ట్రైలర్ తర్వాత ఒక ఒక చాలా ఒక ఒక హెవీ ఇమోషన్ ఉంది, సినిమా అలా ఉండబోతుందా అని అడుగుతున్నారు. ఈ సినిమా ఒక ఎమోషనల్ ఫ్యామిలీ డ్రామా అండి, కానీ ఇందులో హోప్ ఉంది. సో ఖచ్చితంగా మీరు థియేటర్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక మంచి పాజిటివ్ హ్యాపీ హోప్తో వెళ్తారు థియేటర్ నుంచి. అండ్ మళ్ళీ ఈ చెప్తున్నాను, మొత్తం సినిమా మీకు ఎలా నచ్చుతుందో నచ్చదో అది నా place, it's not my place to tell you. ఎందుకంటే ఇవాళ ఆడియన్స్ ఒక్క వ్యక్తి ఒక్క థియేటర్లో కూర్చునే వ్యక్తులు కాదు. ఆడియన్స్ అంటే ఒక కోటి మంది, ఎవరికైనా ఎక్కడైనా ఏ ఆలోచన అయినా రావచ్చు ఒక సినిమా గురించి. So each individual audience has become important. We can watch in the theatre, we can watch on the phone. Democracy of consumption వచ్చేసింది. కానీ ఈ సినిమా మాకైతే మేము ఫస్ట్ డే థియేటర్లో వచ్చి సినిమా చూస్తాం. ఎందుకంటే మేము కుటుంబంగా ఒక ఫ్యామిలీతో సహా ఈ సినిమా తీసాం. సో అలాగే ఫ్యామిలీతో సహా ఈ సినిమా వచ్చి చూస్తాం. ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ ఎంత కష్టపడి పనిచేశారనేది మన అందరికీ అనవసరం, కానీ ఎంత ప్రేమతో పనిచేశారని నేను చెప్పే బాధ్యత నాకుంది. ముఖ్యంగా చెప్పాలంటే కెమెరామెన్ దినేష్ కృష్ణన్ అండ్ జితెన్ స్టానిస్లాస్, ఈ cinema music director Amrit Ramnath, Bombay Jayashri గారు అబ్బాయి. అండ్ అతను ఆల్బంలో చేసిన మ్యాజిక్ కానీ, ఈ వయసులో అతని ఈ సినిమాను హ్యాండిల్ చేసిన కూల్నెస్, నేను నలభై సినిమాలు పోస్ట్ ప్రొడక్షన్ చూశాను, అలాంటి ఒక కూల్నెస్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ యంగ్ జనరేషన్కి భయం లేదు, ఎందుకంటే వాళ్ళకి బ్యారియర్స్ టు ఎంట్రీ లేదు. ఈరోజు మీరు సినిమా తీయాలంటే మీకు ప్రొడ్యూసర్ అక్కర్లేదు, మీరు మీకు డిస్ట్రిబ్యూటర్ అక్కర్లేదు, మీకు ఏమీ రెంటల్ కెమెరా అక్కర్లేదు, లైట్స్ అక్కర్లేదు. మీ దగ్గర ఒక ఫోన్ ఉంటే చాలు, మీరు ఒక సినిమా తీయొచ్చు. ఆ సినిమా బాగుంటే మీరు ఇంటర్నెట్లో రిలీజ్ చేయొచ్చు, బాగుంటే అది వైరల్ అయిపోతుంది. సో వాళ్ళు వాళ్ళకి భయమే లేదు. సో ఒక ఒక కుర్రోడిని అడిగాను, నీ డ్రీమ్ ఏంట్రా అంటే, ఒక్క డ్రీమ్ కాదు సార్, చాలా ఉన్నాయి అన్నాడు. కాదురా ఏంటి డ్రీమ్ అంటే, డైరెక్ట్ చేస్తావా? చేస్తా. ఓకే, అయితే నీ డ్రీమ్ డైరెక్షన్. డైరెక్షన్ చేస్తా, ఇంకా చాలా ఉన్నాయి కదా. ఇంకా చాలా ఉన్నాయా? నేను నలభై సంవత్సరాల నుంచి డైరెక్టర్ అవుతాను డైరెక్టర్ అవుతాను తిరుగుతున్నాను, ఎలా అదా? సో వాళ్ళు నేను కెమెరా కూడా చేస్తాను, తర్వాత నేను మ్యూజిక్ కూడా చేస్తాను, తర్వాత నేను క్రికెట్ ఆడతాను, అన్నీ చేస్తావు, అన్నీ ఎలా చేస్తావు? చేసి చేయొచ్చు కదా, ఏం ప్రాబ్లం లేదు కదా. So they have no fear. And అలా ఉన్నప్పుడు యంగ్స్టర్స్ అమృత్ దేవాని రికగ్నైజ్ చేయటం, అరుణ్ విశ్వ దేవాని రికగ్నైజ్ చేయటం, దేవా ఇక్కడికి వచ్చి తెలుగు హిప్ హాప్ ఎవరు పట్టించుకోలేదని తిట్టడం, అన్నీ చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చినాయి. ఎందుకంటే hip hop is the the music of the people. మీకు కోపం వస్తే మీరు తిట్టాలి. ఎలా తిడతారంటే, ఇతను వచ్చి చెప్పాడు కదా, ఒక ఆ దేవుడు అడ్డుకున్నా నా శ్వాస లాగుతున్నా అంట. ఆగిపోను నేను, నేను ఆగిపోను చిన్న, ఆ దేవుడు అడ్డుకున్నా నా శ్వాస లాగుతున్నా. ఎంత ధైర్యం అండి ఒక ఒక సోల్కి అలాంటి ఒక మాట చెప్పడం. దేవా, I'm so proud of you, and hip hop will grow, you will grow. Always be the same, always be original, and don't ever give up. Yeah. ఈ సినిమా గురించి ఇంకో ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. We wanted to dedicate this film అండి. Um, తెలుగు సినిమా, తెలుగు సాహిత్యం, తెలుగు కవితలు, Telugu art, Telugu cinema overall respect చేసే ప్రతి వ్యక్తికి ఒక గురువు ఉన్నాడు మా దృష్టిలో, కళా తపస్వి కె విశ్వనాథ్ గారు. అందరికీ ఒక ఇల్లు ఎలా ఉండాలి, ఆ ఇంటి లోపల ఒక మేజు ఒక చైర్ ఉంటే అది ఎలా ఉంటుంది, ఒక పుస్తకం ఉంటే ఆ పుస్తకం చూడడానికి ఎలా ఉంటుంది, అది ఓపెన్ చేస్తే ఏ సౌండ్ వస్తుంది, ఆ ఇంటి బయట ఒక ఒక నది ఉంటే అది ఎలా ఉంటుంది, ఆ నది పక్కన కూర్చుని ఒక హస్బెండ్ వైఫ్ మాట్లాడుతుంటే అలా అది ఎలా ఉంటుంది, ఇది ఇవన్నీ మాకు చూపించది చూపించింది కళా తపస్వి కె విశ్వనాథ్ గారు. సో ఒక చాలా ముఖ్యమైన ఒక ఒక ట్రివియా ఉంది. ప్రొడ్యూసర్ అరుణ్ విశ్వ ఇప్పుడు ఉన్న ఇల్లు, present house is a rented house. Recently in Chennai we found out that that rented house he staying in was K Vishwanath garu's first house. So the connection is is divine. So we want to dedicate this film to K Vishwanath garu, and uh, if you're a fan of him the way you are of mine, uh, you will understand why when you see the film.
Thank you Shashi garu, so sweetly you spoke, and thank you Mythri Distribution for backing this film. ఎందుకంటే this feeling of watching a family film in the theatre is not new for us. We have all seen many family films in the past. నా నా కెరియర్లో బొమ్మరిల్లు నాకు సినిమా ఉంది. ఇంకా నా చేయి నీ చేతిలోనే ఉంది నాన్న అని ఒక మాట అంటుంటే థియేటర్లో అందరూ ఒకే టైంలో ఒక టియర్ బయటకు వస్తుంది. ఇవన్నీ మేము ప్రొజెక్షన్ రూమ్ నుంచి అలా హైడ్ చేస్తూ బుర్కా వేసుకుని అన్ని చూసాం ఆ టైంలో. అది magic of family films, and that kind of needs the best distribution. So thank you for being the best distributors and blessing this film. I really hope that three B H K makes you smile. I hope it makes you hope. I hope it makes you dream. And నాకు పర్సనల్గా it helped me to revisit my whole life. మీరు చూసారు, it takes me through seventeen to forty five in this film in terms of age. And ప్రతి స్టేజ్ ఆఫ్ లైఫ్లో, ప్రతి చాప్టర్లో ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది కదా. We have already gone through those ages. So మన లైఫ్ని మళ్ళీ ఒక రీక్యాప్ చేసుకుని, మన ఫ్యామిలీని ఈ ఫ్యామిలీతో పోల్చుతూ, శ్రీ గణేష్ మా అందరికీ ఒక క్లాస్ పీకేశాడు. And we have all discovered ourselves, and we had so much time and effort and love that went into it, and it was a very very special feeling for all of us. Have I missed anybody on stage? Please, sorry. I want specifically tell you about Sri Ganesh. Sri Ganesh ఒక ఏంజల్ టెర్రరిస్ట్. ఇదే నేను ఆడికి ఇచ్చిన పేరు. He's an angel terrorist. I tell you why. ఎందుకంటే చేసే ఫిక్స్డ్ అంటే ఫిక్స్డ్, అతను కావాల్సింది it has to happen. అతను దొరికే వరకు వదలడు. అండ్ బెదిరిస్తాడు, థ్రెటన్ చేస్తాడు, ఏడుస్తాడు, కానీ he will get what he wants. ఎందుకు ఏంజల్ అన్నానంటే ఏంజల్లా మాట్లాడతాడు. మీ ముందు వచ్చాడు కదా, సో అతను ఇలాగే సార్ ఇలాగే మాట్లాడతాడు. ఏంటి శ్రీ? ఏం లేదు సార్ అని ఒక్కొక్క ముక్క నోటి నుంచి బయట వస్తుందంటే దానికి ముందు ఒక నవ్వు, మధ్యలో ఒక నవ్వు, తర్వాత ఒక నవ్వు. He's the most pleasant, hopeful, sweet human being I've ever worked with in my career. And ఇలాంటి ఒక స్వీట్, సాఫ్ట్ ఎయిట్ స్టాండర్డ్ కుర్రోడ్లా ఉన్నాడు. He the way he made all of these people work, dance to his tunes, నిజంగా that's the making of a director. So you only only made a few films, Sri, but you have the the right mindset of the director. Family is very important. Dreams are very important. ఇల్లు కొనడం, ఇల్లు కట్టడం, అందరూ కలిసి అంతలో ఆ ఇంట్లో సంతోషంగా ఉండడం, అన్ని different different things. I'm like a stage of life, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మీనింగ్స్తో ఉంటాయి.
So I hope you will come and share those emotions with us. And on fourth of July నేను చెప్పినట్టు మీకు ఆ డాడీని వెళ్ళి హగ్ చేసే మూడ్ వస్తుందనుకుంటున్నాను. ఆ ఎమోషన్ మీరు నేను నిజం చెప్తున్నానా లేదా అనేది థియేటర్కి వచ్చి చూసి చెప్పండి. And I think it's a beautiful theatrical experience because I think sometimes we just all want to give each other a warm hug. The whole world is going through a very dark time. ఎప్పుడు ఎక్కడ ఎక్కడ ఏం జరగబోతుందో ఎవరికి తెలియదు. ప్రతిరోజు ఒక బాంబు పేలుతుంది న్యూస్లో కానీ ఇక్కడ కానీ. So you know let's enjoy our loved ones, smile lots, be positive, don't give up, and know that ఎంత కష్టం ఉన్నా there is hope and happiness in the future. అది మాత్రం ఎప్పుడు మర్చిపోకండి. I'm a living example of that. నేను ఎప్పుడు మీ ముందు వచ్చినా I'm always in the same level of happiness and confidence. That's because I have the love of so many people I respect and they love me back, and that makes me feel alive and young again. అందుకే నేను చూడ్డానికి కానీ మాట్లాడుతుంటే ఇలా ఇలాగే ఉండిపోయానేమో. It's because of the love and respect and hope I get from all of you. So thank you, thank you so much. Three B H K, July fourth. I can't wait to share this with you. Oh, and Chandrabose గారు ఒక స్పెషల్ thanks అండి. సారీ, బోస్ గారు ఈ సినిమాలో అద్భుతమైన ఒక పాట రాశారండి. I can't wait for you to hear that song. Yeah, so thank you, thank you so much. Three B H K, July fourth, and I want to bless all of my family, and we can't wait to see you in the theatre. Thank you.
And the final ఒక లైన్ ఫ్రమ్ you.